Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మన ఆధునిక మార్కెట్లో మరి రెండు కూడా మంచి సైజుల్లో ఉన్నటువంటి అలానే మంచి దట్టంగా కూడా కనిపిస్తున్నాయి కదా, దేశీయ కాడ కనిపిస్తున్నాయి మనకు దేశపెద్దలు. ప్రస్తుతానికి మార్కెట్లో ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఎలా మీవేనా కాడివా?
మావేనా.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి యాభై చెప్పిన.
One lakh fifty thousand friends, మరి లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయా అని కలిపేసిన?
అన్నీ కలిసినాయి పనులు.
భరోసా బాగా సేద్యానికి గెలాలకి ఏ పనికైనా గ్యారంటీనా?
భరోసా బాగున్నాయి. గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
కౌతాళం.
మన కౌతాలం వాసస్సులు. ఏది మండలం దానికి? పెద్దకడురా?
ఏంటి మంత్రాలయం మండలము, కౌతాళమే మండలము.
మంత్రాలయ మండలం. అవునవునా, కౌతాలం గ్రామం, కౌతాలం మండలం, కర్నూలు జిల్లా. మరి ఈ విధంగా కనిపిస్తున్నాయి. రైతులేనా మీరు వ్యాపారమా?
రైతులు రైతులు.
రైతులేనా? రైట్.
వాడేవాడు అక్కడ కడకనుకోవాడు.
<laughs> అవి రొంత గాబరి చేస్తున్నాయి. దాదాపు ఎన్ని సంవత్సరాలైనా మీ దగ్గర ఉండబట్టి కాడి?
మా దగ్గర అక్కడ ఇంటి పక్కన వాడు తెచ్చిండ్రు, చూసుకొని మేము చూసుకొని నాలుగు సంవత్సరాలు అయింది.
నాలుగు సంవత్సరాల నుంచి మీ దగ్గర సేద్యం పనులు చేస్తున్నాయి. రైట్. మీ పేరు?
వాళ్ళ దగ్గర నాలుగు సంవత్సరాలు ఉంటుంది.
కాని కాని మీ పేరు?
నా పేరు ఉలిగయ్య.
నెంబర్ చెప్తారా?
చెప్తా.
చెప్పనా.
తొంభై ఐదు యాభై ఇరవై తొమ్మిది నలభై ఏడు నలభై ఏడు లాస్ట్ పది.
తొంభై ఐదు యాభై ఇరవై తొమ్మిది అరవై ఏడు సారీ ఫ్రెండ్స్ నలభై ఏడు లాస్ట్ పది. ఫ్రెండ్స్ మరి చూశారు కదా కాడి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగి మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.